తెలియదా? వ్యభిచారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? అపవిత్రులారా, ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీరెరుగరా? అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరుగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే త్వరపడుచున్నారా? అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరుగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే పరుగెడుచున్నారా? వేషదారులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీరెరుగరా? అపవిత్రులారా, ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీకు తెలియదా?
అందరూ చప్పట్లు కొడుతూ ఆయన నామాన్ని మహిమపరుస్తాం. గ్లోరీ. ఉజ్జీవంగా చప్పట్లు కొడదాం గట్టిగా, బిగ్గరగా, కాస్త హుషారుగా.
సంఘములో సభ్యురాలవై ఆరాధనకు ముందే వచ్చి పొడుగు ప్రార్థన చేస్తూ భక్తురాలను అనుకుంటున్నావా? అమ్మా, అక్క, అమ్మా, అక్క, చెల్లి, సంఘములో సభ్యురాలవై ఆరాధనకు ముందే వచ్చి పొడుగు పొడుగు ప్రార్థన చేస్తూ భక్తురాలను అనుకుంటున్నావా? భర్తనే మోసం చేస్తూ పిల్లలకు శాపగ్రస్తమై శరీరాన్ని చెరుపుకున్నావు. అదిగో అగ్ని గంధకం. భర్తనే మోసం చేస్తూ పిల్లలకు శాపగ్రస్తమై శరీరాన్ని చెరుపుకున్నావు. అదిగో అగ్ని గంధకం, అదిగో అగ్ని గంధకం, తమ్ముడా అదిగో అగ్ని గంధకం. వేషధారులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీకు తెలియదా? వ్యభిచారుణులారా ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీకు తెలియదా?
స్తోత్రం. కాస్త హుషారుగా చప్పట్లు కొడదాం.
ముఖానికి రంగులు పూసుకొని సినిమాలో డ్రెస్సు ధరించి ఫ్యాషను జడలల్లుకొని భక్తురాలను అనుకుంటున్నావా? ముఖానికి రంగులు పూసుకుని సినిమాలో డ్రెస్సు ధరించి ఫ్యాషను జడలల్లుకొని భక్తురాలను అనుకుంటున్నావా? దేవుని మోసం చేస్తూ సంఘానికి శాపగ్రస్తవై యవనులు చెరుపుచున్నావు. అదిగో అగ్ని గంధకం, అదిగో అగ్ని గంధకం. దేవుని మోసం చేస్తూ సంఘానికి శాపగ్రస్తవై యవనులు చెరుపుచున్నావు. అదిగో అగ్ని గంధకం, అదిగో అగ్ని గంధకం, తమ్ముడా అదిగో అగ్ని గంధకం. వ్యభిచారుణులారా ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీకు తెలియదా?
స్తోత్రం.
సంఘములు భక్తురాలివి, బయటకెళితే భ్రష్టురాలివి. వాక్యమంతా తెలుసును నీకు, మారు మనసు లేనే లేదు. అమ్మా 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 అక్క చెల్లి, సంఘములు భక్తురాలివి, బయటకెళితే భ్రష్టురాలివి. వాక్యమంతా తెలుసును నీకు, మారు మనసు లేనే లేదు. ఉపవాసం తెలియదు నీకు, సినిమాలు చిరపరిచయమే, పాపాన్ని వదలకపోతే అదిగో అగ్ని గంధకం, అదిగో అగ్ని గంధకం, అదిగో అగ్ని గంధకం. వ్యభిచారుణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీకు తెలియదా? అపవిత్రులారా, ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీకు తెలియదా? అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరుగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే త్వరపడుచున్నారా?
అందరం పాడదాం.
అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరుగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే త్వరపడుచున్నారా? వ్యభిచారుణులారా, ఈ లోక స్నేహము దేవునితో వైరమని మీకు తెలియదా? అపవిత్రులారా, ఈ లోక స్నేహము దేవునితో శత్రుత్వమని మీకు తెలియదా? అగ్నిలో యుగ యుగాలు కాలుట కొరకే పరుగెత్తుచున్నారా? మానలేని రోదన చేయుట కొరకే త్వరపడుచున్నారా? ఆ, ఆహా, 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 ఆహా,
హల్లెలూయా, హల్లెలూయా. చేతులు పైకెత్తి హల్లెలూయా. తల వంచండి, ప్రార్థన చేద్దాం. అందరు కళ్ళు మూసుకోండి. ప్రేమ పూర్ణుడా, మహాపరిశుద్ధుడా, నీకు స్తోత్రాలు స్వామి. నిజంగా ఈ పునరుద్ధానపు రోజు 10వ తేదీ మీ సన్నిధానములో చిన్న మందిగా చేరి దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో ఆరాధించాలని మేమందరం వచ్చినాం ప్రభువా. స్తోత్రాలు స్వామి. నిజంగా ఈ సమయంలో మీరు ఏం మాట్లాడతారా అని చెప్పి బిడ్డలు ప్రభువా ఎదురు చూస్తా ఉన్నారు. నన్ను కూడా మీరు సిద్ధపాటు చేస్తారు ప్రభువా. రాత్రికాల సమయంలో నాకు ఆరోగ్యం సరి లేకపోయినా నన్ను జ్ఞాపకం చేసుకున్నావు. ఈరోజు కూర్చొని వాక్యం చెప్తాను అనుకున్నాను. కూర్చోవడం కాదు, నిలబడి వాక్యం చెప్పాలి. ఒక తెలియనటువంటి అభిషేకం నాలో ఇచ్చినందుకు స్తోత్రాలు ప్రభువా. తరాలు మారిన, యుగాలు మారిన, మార్పు లేనటువంటి దేవుడు నీవు. మనుషులు మారిన, వారి ఆలోచనలు మారిన, వారి పద్ధతులు, వారి తలంపులు మారిన, మారని మహనీయుడు నువ్వు. నిన్న నేడు నిరంతరం మారని, మార్పు లేనటువంటి ఏకైక దేవుడవు నీవు. అలాంటి దేవుడు మేము ఆరాధిస్తున్నాం. ఈ ఉదయకాల సమయం. దేవుడు ఆత్మ కనుక ఆయన ఆరాధించువారు ఆత్మతో సత్యముతో మిమ్మల్ని ఆరాధించడానికి మమ్మల్ని ఎన్నిక చేసి నిలబెట్టి నానా మీ అభిషేకం ఇచ్చి.